Welcome to Vaishu A I Creations.
ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లేకుండా ఎవరైనా ఉండగలరా? రోజుకు గంటలు గంటలు స్క్రోల్ చేస్తూ నిజమైన జీవితాన్ని మర్చిపోతున్నామా? ఈ కథలో ఓ అమ్మాయి తన సోషల్ మీడియా మోజుతో ఏం కోల్పోయిందో చూడండి. సంధ్య పెళ్ళైన కొత్త కోడలు. కానీ కుటుంబ బంధాల కంటే ఆమెకు ఇన్స్టాగ్రామ్ లైక్స్, ఫాలోవర్లు ఎక్కువ ప్రాముఖ్యం. తన పెళ్లి రోజు హే ఫ్రెండ్స్, నేనిప్పుడే పెళ్లి చేసుకున్నా, how is my look అంటూ లైవ్ స్టార్ట్ చేసింది. అత్తామామల ఆశీర్వాదం తీసుకోవాల్సిన టైంలో కెమెరాకి ఫోజులు ఇవ్వడం, స్టోరీలు పెడుతూ గడపడం కూడా చేస్తుండేది. వాళ్ళ మామయ్య రఘురాం గారు ఈ వ్యవహారాన్ని చూసి కాస్త అసహనంగా, సంధ్య కుటుంబానికి కూడా సమయం కేటాయించాలి కదా అని చెప్పాడు. అదే సమయంలో సంధ్య ఫోన్లో స్క్రోల్ చేస్తూనే, అయ్యో మామయ్య, ఈ రోజుల్లో కాలంతో పాటు మారాలి, అందరూ సోషల్ మీడియాలోనే ఉంటారు, మనం కనబడాలంటే అక్కడే ఉండాలి అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది. ఒకరోజు అత్తగారు లక్ష్మి సంధ్యను వంటింట్లో పనికి పిలుస్తుంది. కానీ సంధ్య మాత్రం బెడ్రూమ్లో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈ డ్రెస్ ఎలా ఉంది అంటూ వీడియో తీస్తుంది. లక్ష్మి గారు ఆశ్చర్యపోతూ, ఇంట్లో ఒక్క పని కూడా సహాయం చేస్తలేవు అని ప్రశ్నించగా సంధ్య నిర్లక్ష్యంగా, అత్తగారు ఫాలోవర్ల ప్రేమ నాకు ముఖ్యం అని సమాధానమిచ్చింది. విక్రమ్ తన భార్యను మార్చాలని చాలాసార్లు ప్రయత్నించాడు. సంధ్య కొంచెం మారవా, ఈ ఇంటికి అనుగుణంగా నడుచుకో అని చెప్పినా ఆమె వినేది లేదు. నువ్వు నా ఫ్రీడమ్ అడ్డుకోవడం మానేయ్, నాకెంతోమంది అభిమానులు ఉన్నారు, నువ్వు అర్థం చేసుకోలేవు అని భర్తతోనే గొడవ పడేది. ఇలా రోజులు గడుస్తూ ఒకరోజు ఇంట్లో పెళ్లి వేడుక ఉంది. అత్తగారు సంధ్య కోసం అందమైన చీర తెచ్చారు. కానీ సంధ్య మాత్రం ట్రెడిషనల్ లుక్ కాదండి, ట్రెండింగ్ లుక్ అంటూ మోడర్న్ డ్రెస్ వేసుకుని వీడియో తీస్తుంది. మన ఇంట్లో వాళ్ళు ఇంకా పాతకాలం వాళ్ళే, వాళ్లకు ఫ్యాషన్ తెలియదు అంటూ స్టోరీ పెట్టింది. కొద్ది గంటల్లోనే ఆ వీడియో వైరల్ అయింది. వాళ్ళ మామయ్య రఘురాం గారు ఆ వీడియో చూసి షాక్ అయ్యారు. మన ఇంటి గౌరవాన్ని నువ్వు ఇలా దిగజార్చావా అని ఆగ్రహంతో నిలదీశారు. లక్ష్మీగారు కన్నీళ్లు పెట్టుకుని నీ వల్ల మా కుటుంబం నాశనమైంది అని బాధపడతారు. అంతలో విక్రమ్ తీవ్రమైన నిర్ణయం తీసుకుని ఇల్లు విడిచి వెళ్ళిపో అని సంధ్యను ఇంటి నుంచి పంపిస్తాడు.
ఇంట్లోంచి వెళ్ళిపోయిన సంధ్య కొన్ని నెలల తర్వాత ఇన్స్టాగ్రామ్ ఫేమ్ తగ్గిపోవడంతో పాటు ఊహించని విధంగా అకౌంట్ హ్యాక్ అయ్యింది. ఒక్కసారిగా ఆమె దగ్గర డబ్బు లేదు, కుటుంబం లేదు, ఎవ్వరూ లేరు. ఒకరోజు రోడ్డుపై వెళ్తూ తన మామయ్య అత్తగారిని చూసింది. వాళ్ళు కుటుంబంతో కలిసి నవ్వుతూ హాయిగా ఉన్నారు. ఆ దృశ్యం చూసి ఆమెకు నిజమైన బాధ వచ్చి, నా కోసం ఈ కుటుంబాన్ని కోల్పోయాను. ఫాలోవర్స్ రేపటికి ఉండకపోవచ్చు, కానీ కుటుంబం ఎప్పటికీ ఉంటుంది అని తన తప్పును అర్థం చేసుకుంది. కానీ అప్పటికి అంతా ఆలస్యం. దీనివల్ల నీతి: కుటుంబ బంధాలు శాశ్వతం, కానీ సోషల్ మీడియా శాశ్వతం కాదు. పెళ్ళి అనేది ఒక జీవన బంధం, అది లైక్స్ కోసం చేసే ప్రదర్శన కాదు.
ఇలాంటి మరిన్ని కథలు వినాలని ఉందా? అయితే ఇప్పుడే ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.